బేతంచర్ల పట్టణంలో జాను ఫ్యాషన్స్లో కాలేజ్ అమ్మాయిలకు, బాలికలకు, పెద్దలకు అందరికీ అవసరమైన అన్ని రకముల డ్రెస్సులు లభిస్తున్నాయి. చిన్నలు, పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు అన్ని రకముల న్యూ మోడల్ ఫ్యాషన్ డిజైన్లతో కూడిన డ్రెస్సులు జాను ఫ్యాషన్స్లో లభ్యమవుతున్నాయి. మా అడ్రస్ పాత బస్టాండ్ నుండి అంగళ్ళ బజార్లోకి రాగానే టుడే ఫ్యాషన్ పక్కనే కనిపిస్తుంది జాను ఫ్యాషన్స్. ఒక్కసారి మా షాప్ను విజిట్ చేయండి. మీకు కావాల్సిన డ్రెస్సులను కొనుగోలు చేయండి.
నమస్కారము. ఇక్కడ ప్రకృతి వ్యవసాయం నుంచి పండించిన ఉత్పత్తులు అన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో స్టాల్గా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి మండే ఇక్కడ మేము స్టాల్ పెట్టడం జరుగుతుంది. ఇవి ఎందుకు ఇట్లా పెడుతున్నామంటే, ఇక్కడికి వచ్చిన రైతులు అందరూ వీటిపైన అవగాహన తెలపడానికి కోసము ఇక్కడ మేము ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన రైతులు అందరూ వీటిని బాగా తీసుకోవడం, దీని గురించి కనుక్కొని వాళ్ళు కూడా దీని మీద ఇంట్రెస్ట్ చూపుతున్నారు. అలాగే అందరికీ ప్రతి ఒక్కరికి ఇక్కడ పండించిన ఉత్పత్తుల గురించి వీటిపైన అవగాహన కలిగేటట్టు చేసి ఆరోగ్యంగా ఉండడం కోసం ఇలా చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. మేము ఇక్కడ ప్రకృతి వ్యవసాయ విభాగం నుంచి ప్రతి సోమవారం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పీజీఆర్ఎస్ ప్రోగ్రాంలో ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఆకుకూరలు, కూరగాయలు ఉత్పత్తులన్నింటినీ స్టాల్ రూపంలో ఏర్పాటు చేసి ఇక్కడకు వచ్చిన రైతులకు, మహిళా సభ్యులకు అందరికీ కూడా ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో ఆకుకూరలు, కూరగాయలు పండించుకోవడం ద్వారా మనము తినే ఆహారం కూడా కల్తీ కాకుండా ఆరోగ్యానికి మంచి పోషకాలు అందించే ఉత్పత్తులు మనం ఆహారంగా తీసుకోవడం జరుగుతుందని ఇక్కడ అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే ఇక్కడికి వచ్చిన రైతులందరూ కూడా ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో పండించుకుని పెట్టుబడి తగ్గించుకోవాలని, తర్వాత కూరగాయల ఖర్చులు కూడా ఇంట్లో తగ్గించుకొని మనం సొంతంగా పండించుకుంటే కూడా అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని, ఆరోగ్యం కూడా బాగుంటుందని తెలియజేస్తున్నాము.